Hi friends, good morning. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఎలుకలకు సంబంధించింది. ఎలుకలను ఇంట్లో నుంచి ఎలా పంపించాలి ఈజీగా. ర్యాట్స్ ప్రాబ్లమ్స్. ర్యాట్ ప్రాబ్లం పోవాలంటే ఏం చేయాలంటే సింపుల్ ట్రిక్, ఒక్క రూపాయి కూడా ఖర్చు ఉండదు. నేను చెప్పింది చెప్పినట్టు చేయండి అంతే, మిగతాదంతా ఈజీ, ఏముండదు. ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నాను మీకు. ఏంటంటే ఇప్పుడు వినాయక చవితి కాబట్టి కంపల్సరీ మనకు వస్తుంది. ఈజీ ట్రిక్, ఏం చేయకండి, మీరు వెళ్ళండి ఫస్ట్. నేను ప్రూఫ్లు కూడా ఉన్నాయి, వీడియో పెడతా బ్యాక్. ఫస్ట్ ఏమైందంటే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అనుకో, five to three years back మేము పాత రూమ్లో ఉంటుంది. అది థర్డ్ ఫ్లోర్. థర్డ్ ఫ్లోర్లో కూడా ఎలుకలు వస్తుండే, రోజు రైస్ బ్యాగ్లోకి వెళ్తుండే, సతాయిస్తుండే. మా ఫ్రెండ్ గాడు అయితే దాంట్లో ఎంట పడి చంపుతుండే. అట్లా చంపేసిండు, మళ్ళీ వచ్చినాయి, చంపేసిండు, మళ్ళీ వచ్చినాయి. పెద్ద కథ, యుద్ధం. మా రాజుగాడు అయితే బోన్ తీసుకొచ్చిండు, అందులో టమాటాలు పెట్టిండు, చంపిండు. వస్తాయి, పడతాయి, పోతాయి, ఇంత ఇంతలా ఒకటి పెద్ద పెద్దవి, పెద్ద ప్రాబ్లం అది. దానికి సొల్యూషన్ ఆడేం చేసినా మనకు తెలియదు. తర్వాత నిన్న మొన్న రీసెంట్గా నేను ఇక్కడ ఎల్బీనగర్ షిఫ్ట్ అయినా. అక్కడ నాకు గ్రౌండ్ ఫ్లోర్, ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లో ఏం చేసినా ఎట్లుంటుంది, బీభత్సంగా ఉంటుంది. ఒక్కటి చంపితే పది వస్తాయి. నాకు అసలు ఇంక ఏం అర్థం కాలే. వ్యవసాయదారులకైతే ఊళ్ళో పొలాలు ఉంటాయి కదా, పొలాలలో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే పొలాల కాడ మన స్టార్టర్ బాక్స్ ఉంటుంది కదా, స్టార్టర్ బాక్స్లోకి వస్తాయి, రోజు వస్తాయి. అవి నేను కూడా మోటార్ ఆన్ చేసిన వల్ల నాకు ఆ ప్రాబ్లం అయింది. ఏమైందంటే ఇది ఎల్బీనగర్కి వచ్చినాక గ్రౌండ్ ఫ్లోర్లో ఫస్ట్ డే నేను కొత్తగా రైస్ బ్యాగ్ అసలు ఓపెన్ చేయలే. ఆ ఓలు ఉంది, ఓలు పెట్టినాయి, రైస్ మొత్తం ఖరాబ్ ఖరాబ్ చేసినాయి. ఎందుకు వస్తున్నాయి అని ఓ రోజు పోయినా, వెళ్తే దులిపితే వెళ్ళిపోయినాయి. ఇట్లా బ్యాగ్ ముట్టుకోగానే వెళ్ళిపోయింది. మార్నింగ్ గ్లాస్ పెట్టి రైస్ ముంచని పోతే అందులో నుంచి వెళ్ళింది. దారుణం, నాకైతే భయం అయింది. తర్వాత టమాటాలు ఉంటాయిగా, టమాటాలు ఊరికే ఖరాబ్ చేస్తున్నాయి రోజు. ఇయ్యా ఇట్లయితే కాదురా అనుకున్నా. దాంట్లో ఇంకా రోజు చంపేంత ఓపిక అయితే నాకు లేదు, నాకు అర్థమైపోయింది. ఎందుకంటే దానితో మనం పెట్టుకోలేము. మనం డ్యూటీకి వెళ్తామా, డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఏమన్నా ఎంత ప్రాబ్లం ఉంటుంది, మళ్ళీ వస్తాయి. అప్పుడు నేను ఏం చేసిన అంటే ఇంక దేనైనా ప్రేమతో లొంగ తీసుకోవాలని నాకు అర్థమైంది ఆ రోజు ఫస్ట్ టైం. మహా అయితే ప్రేమించండి డూడ్, తిరిగి మరీ ప్రేమిస్తారని డైలాగ్ ఉంది కదా మన ప్రభాస్ది. వీలైతే ప్రేమించండి డూడ్, మహా అయితే తిరిగి ప్రేమిస్తారంటారుగా, అదే జరిగిందనమాట. ఫస్ట్ ఎలుకలు నేను ఏమడిగింది తెలుసా, ప్లీజ్ మిమ్మల్ని నేను ఏం చేయలేను, నన్ను క్షమించండి ప్లీజ్, ఏమనుకోకుండా వెళ్ళిపోండి అన్న, అంతే. నిజం చెప్తున్నా, ఎవ్వరు నమ్మరు, పరిశాన్ నేను. అనుకోకుండా మా ఆఫీస్కి పక్కల టెంపుల్ ఉంటుంది, ఏంది వినాయకుని టెంపుల్, వినాయకుని గుడి ఉంది. ఆ గుడి కాడికి వెళ్ళినా రోజు వస్తున్నాయి వినాయక ప్లీజ్ కొంచెం ఎలుకలు రమ్మ రమ్మన్న వద్దు అని చెప్పండి అని నేను ఆడ ముంగట వినాయక ఎలుక ఉంటుంది, ఎలుక మీద చేతులు పెట్టి ప్లీజ్ ఇది ఒక్కసారి రాకండి, నాకు రోజు మిమ్మల్ని ఎల్లగొట్టే ఓపిక లేదు, చంపలేను, ఆ డబ్బులతో కూడుకున్న పరిస్థితి. అప్పుడు నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు వాస్తవానికి ఫస్ట్ నెల అదే.
వెళ్ళి అడిగిన, ఎలుక రాలే. ఇదేందిరా అనుకున్నా. సంచిలో ఇట్లా చేతి పెడతాం కదా, పెట్టంగానే వస్తా అనుకున్నా. త్రీ డేస్ ముందు రోజు వచ్చింది. ఆ రోజు వెళ్ళి చూస్తే ఇది అందులో లేదు. ఓకే ఆహా thanks అనుకున్నా, అమ్మయ్య thanks బాబోయ్ అనుకున్నా. మళ్ళీ నెక్స్ట్ వెళ్ళినా, నెక్స్ట్ డే కూడా సేమ్ అట్లే అయింది. టమాటాలు కొరికినాయి ఆ రోజు. రైస్ బ్యాగ్లకు రాలేదు, టమాటాలు కొరికినాయి. తర్వాత మళ్ళీ టూ మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ గుడికి వెళ్ళినా. ఇంకా నాకు ఆ మధ్య ఎందుకో గుడికి బాగా వెళ్ళబుద్ధి అయింది. వెళ్ళిన వినాయకుని టెంపుల్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ thank you thank you so much దేవా వినాయక, నా రైస్ బ్యాగ్లోకి ఎలక రానందుకు thanks అని ఎలక మీద చేతి పెట్టి thanks ఎలక రాజా అని చెప్పిన. అయిపోయింది. తర్వాత ఇంకా టూ డేస్ తర్వాత టమాటా మీద టమాటా రోజు ఒకటి కొరుకుతుండే. టమాటా రేట్లు తక్కువనే కానీ అప్పుడు కొరుకుతుండే. ఇది కూడా ఏ ప్రాబ్లం కూడా కొంచెం సొల్యూషన్ కావాలి అని నేను మనస్ఫూర్తి అనుకున్నాను అంతే. పెద్ద పెద్ద ఎల్ ఎలుకలు ఉండే, ఇంత రెండు వచ్చినాయి, చిన్నది ఒకటి వచ్చింది చాలా రోజుల తర్వాత. ఇంకా నా ముంగటంగానే వెళ్ళిపోతున్నాయి. నేనేమో ఇంకా నేను క్యూట్గానే చూసేటోని, పెద్ద ఏం ఫీల్ కాకపోతుంది. ఫస్ట్ నాకు ఎప్పుడు బాధ వేసిందంటే ఎలుక రైస్ బ్యాగ్లా రై అది ఎరుగుతాయి కదా, దాన్ని ఏమంటారు మోషన్స్, అవి ఉంటుండే. కొంచెం ఫీల్ అయినా. తర్వాత ఇది మొక్కిన తర్వాత ఎలుకలు అందులోకి రావడం మానేసినాయి. నాకు మస్తు హ్యాపీగా అనిపించింది. ఇంకా ఓ ఇదేదో బాగుంది అనుకున్నా, వీడియో తీసుకున్నా. మీరు నమ్మరని తెలిసి నేను వీడియో తీసిన. నా రైస్ బ్యాగు ఇప్పటివరకు నేను చించనే, అసలు కట్ చేయాలి కదా నైఫ్ పెట్టి, అట్లా ఏం చేయలే. ఎలుకలు బొక్క కొట్టినాయి, ఆ ఎలుకలంగానే గ్లాస్ పెట్టి పోసుకోవడం, ఎందుకంటే ఒక్కనే కాబట్టి ఉన్నది చిన్న గ్లాసు. మనకు మార్నింగ్ ఒక గ్లాస్, ఆఫ్టర్నూన్ ఈవినింగ్, మార్నింగ్ రెండు గ్లాసులు ఈవినింగ్ ఒక గ్లాస్ కాబట్టి సరిపోతుండే. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటాం కాబట్టి అట్లా జరిగిందనమాట. తర్వాత మీరేం చేయకూడదు, ఫస్ట్ వెళ్ళండి వినాయకుడు టెంపుల్ దగ్గరికి వెళ్ళండి. సొల్యూషన్ ఇదే మెయిన్. వినాయకుని టెంపుల్ లేని వాళ్ళు ఇప్పుడు వినాయక చవితి కాబట్టి వినాయకుని దగ్గరికి వెళ్ళండి, మంచిగా మొక్కండి. ఏం లేదు, దేవుడా ఈ ఎలుకల ప్రాబ్లం పోవాలి నాకు, మీరేమనుకోకుండా కొంచెం ఈ ప్రాబ్లం సొల్యూషన్ ఇవ్వండి, మీ ఎలకరాజుకు చెప్పండి స్వామి, మమ్మల్ని టార్చర్ చేయకూడదని అనండి. ఈజీగా అయిపోతుంది ట్రిక్. తర్వాత మీరు ఇష్టం ఉంటే కొబ్బరికాయ కొట్టండి, నేనైతే ఈరోజు కొట్టలే. ఇదే నా సొల్యూషన్ అయితే ఇది. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. మా రూమ్లోకి అయితే వాడు వచ్చిండే, ఆయన చెప్పిన ఆ నమ్మలేదు అన్నాడు. నేనైతే నిజంగా ఫాలో అయినా నాకు ఇది జరిగిందని నేను చెప్పిన. మీకు కూడా జరిగితే నాకు ఖచ్చితంగా జరుగుతుంది. మీరు త్రీ డేస్ వెళ్ళండి ఓన్లీ వినాయకుని దగ్గరికి. ఇప్పుడు ఎట్లాగో వినాయకుని దగ్గర కాబట్టి ఎన్నో మొక్కున్నప్పుడు ఇది కూడా మొక్కండి, ఈజీగా ప్రాబ్లం సొల్యూషన్ అవుతుంది. నేను అంత ముందుకు దేవుడే లేదా అని పెద్ద అనుకునేటోని, కానీ నిజంగా దేవుడు ఉండు, మీరు నమ్మండి, ఇది రియల్. ఇంకా మీ ఇష్టం, అంతకన్నా ఎక్కువ నేను ఏం చేయలేము. ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడ అయితే మానేసిన. ఇంకోటి ఏంటంటే నాకు ఆఫీస్లో నేను ఎలక్ట్రీషియన్ చేస్తాను కాబట్టి ఆఫీస్లో ఎలుకలు కొడుతుండే వైరు ఊకే. ఓ రోజు ఏమైంది తెలుసా, ఆడ ప్రాబ్లం, రూమ్ కాడ ప్రాబ్లం సొల్యూషన్ అయింది. ఆఫీస్ కాడికి వచ్చినాక అది రోజు ఎలుక వచ్చి ఒక వైర్ కట్ చేసిపోతుండే. నాకు వాళ్ళు ఊకే ఫోన్ చేస్తుంటారు, మళ్ళీ వచ్చింది మళ్ళీ కొట్టిందని. మళ్ళీ ఆ రోజు వెళ్ళినా కట్ చేసిన. వాళ్ళు ఊకే ఎలుకలకు ఏం చేస్తుండే, ప్యాడ్స్ పెడతారు. ఈ మధ్య రీసెంట్గా వచ్చినాయి గమ్ము ప్యాడ్లు, ఎలుక దాని మీద ఉంటేనే అతుక్కుంటాయి, లేదంటే బోన్స్ అన్న పెడతారు ఇంట్లో. ఆ ప్యాడ్ మీద పెట్టడం వలన అది పోలే, చనిపోయినాయి. అట్లా చనిపోవడం వల్ల మనకు ప్రాబ్లమ్స్, మళ్ళీ స్మెల్ వస్తుంది. అవసరం దానిలో చంపడం ఎందుకు, ఆ స్మెల్ తెచ్చుకోవడం ఎందుకు? ఈజీగా సింపుల్గా ఒక రిక్వెస్ట్ చేస్తే సరే. ఇక్కడ అమ్మాయిలైనా సరే ప్రేమతోనే లొంగ తీసుకోవాలి, అమ్మాయిలైనా సరే అబ్బాయిలను ప్రేమతోనే లొంగ తీసుకుంటారు. అది మనకు తెలియదు. మనమేమో పెద్ద తోపులాగా మనం గట్టిగా గసిరిస్తే అమ్మాయిలు వస్తారు అనుకుంటాం, వాళ్ళు మనల్ని మంచిగా మాట్లాడి పిలుచుకుంటారు. సేమ్ ప్రేమకు పడందంటూ ఏది ఉండదు, ప్రేమకు లొంగని ఏది ఉండదు. దేవుడు కాబట్టి మనుషులు అయితే ఎలాగో మోసం చేస్తారు, దేవుడు మోసం చేయడు కదా. మీరు ఒకసారి రిక్వెస్ట్ చేసి నా నేను చెప్పించేయండి, ఓకేనా గైస్? అయితే ఆఫీస్లో ఏమైందంటే వైరు కట్ అయింది. రెండు రోజులు అట్లనే జాయిన్ చేసిన తర్వాత ఇంకా సేమ్ ఇట్లనే ఆడనే ఉండి ఆ లూకి ఎలుకలు తిడుతుంటే తిట్టకండి, మంచిగా చెప్పండి, ఇంకోసారి రాకండి ఎలుక రాజా అని అనండి అన్న. అంటే వాళ్ళు వినలేదు, నేను నేను నా మనసులో అనుకున్నా అనమాట, ప్లీజ్ ఇంకా రాకండి, ఊరికే కట్ చేయకండి ఎలక రాజా అని చెప్పిన. ఇంకా పక్కనే వినాయక టెంపుల్ ఉంటుంది కాబట్టి వెళ్ళి మొక్కేదనమాట. ఈ సొల్యూషన్ పోయినందుకు thank you, thank you so much దేవుడు అని చెప్పి ఇంకొకున్నా. ఓకేనా గైస్? నచ్చితే లైక్ కొట్టండి, బాయ్. ఇంకేమైనా మిస్టేక్ అయింటే ఇదైతే దీనికి పక్కన అవి పెడతా, నాకు టమాటా కొట్టినాయి రైస్ బ్యాగ్లోకి వెళ్ళి. ఓకేనా? Thank you friends, bye. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో ఎలుకలు కొట్టినాయి టమాటాని. అంటే ఇది తర్వాత అన్నమాట, ఫస్ట్ డే కాదు. ఇదేమో నా రైస్ బ్యాగు చూడండి. ఈ రైస్ బ్యాగ్ని అసలు కట్ చేయనే లేదు, నిండుగా ఉంది కదా. లాస్ట్ అయిపోయిన తర్వాత కూడా వీడియో ఉంటుంది చూడండి. ఇంకా రోజు బ్యాగ్ అట్లా తెచ్చేస్తుంటే ఇగో ఇప్పుడు మొత్తం రైస్ అయిపోయినాయి. ఆ హోల్ చూడండి, అట్లా కట్ చేస్తారా ఎవరన్నా?
కానీ మంచి
అట్లా కట్ చేయరు కదా. ఆ ఎలుకలే కొట్టినాయి. కొట్టిన తర్వాత నేను గ్లాస్తో రైస్ ఉంచుకున్నట్టునే మొత్తం రైస్ అయిపోయింది. ఇప్పుడు చూడండి కొన్ని ఉన్నాయి కింద.
బియ్యం అయిపోయింది.
ఇంకా నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. కానీ నేను చెప్పింది చేయండి, కంపల్సరీ సొల్యూషన్ ఉంటుంది. ఓకేనా friends? Thank you, bye. Hi friends, ఆ వీడియోలో చెప్పలేదు కాబట్టి మళ్ళీ చెప్తున్నా. ఇదేంటంటే బోర్డ్స్ కాడ ఉంటుంది కదా వ్యవసాయదారులకి, స్టార్టర్ బాక్స్లా ఎలుకలు వస్తాయని మా నాన్న రోజు చెప్పిండు. నేను వెళ్తుంటే ఆడికి పోయి చూడు పోరా, స్టార్టర్ బాక్స్లో ఎలుకలు వచ్చి గడ్డి పెడతాయి అన్నాడు. గడ్డి పెడతాయి నిజమే అది. నువ్వు వెళ్ళినా రోజు వస్తుండే, అది రోజు వేసుకు తీసేస్తుండాలి గడ్డి, రోజు పెడుతున్నాయి డైలీ కంపల్సరీ ఎలుకలు వచ్చి గడ్డి పెడుతున్నాయి అందులో. ఇట్లా అయితే కాదురా అని నేను పోయి రోజు వెళ్ళబడాలి ఆ కట్ట తీసుకొని. ఓ రోజు చనిపోయింది అది ఎలుక అందులోనే స్టార్టర్లో. ఈ అవ్వా ఎలుక ఖరాబ్ ఖరాబ్ అసలు. అది మళ్ళీ ఇంకా స్టార్టర్ ముంగట బాక్స్కి ఓలు పడ్డది, ఎవడో పలగొట్టిండు, అందులోకి ఇంకా ఎలుక ఈజీగా వెళ్తుంది. అయితే నేను రోజు ఏం చేసిన అంటే, ఎట్లాగో ఫార్మ్ ఫార్ములా ఇక్కడ సెట్ అయింది కదా హైదరాబాద్లో, ఊరికి వెళ్ళినప్పుడు అదే చేసిన.
ఎలకరాజా రాకండి ప్లీజ్, వినాయక మీ ఎలకరాజుకి చెప్పండి అయ్యా రావద్దని అని అనుకున్నా. మనసులో అనుకొని ఊకున్నా. ఖతం. నెక్స్ట్ డే వెళ్తే లేదు ఎలుక అసలు. ఓ రోజు వచ్చింది, ఏంటి మళ్ళీ చెప్పాలా మళ్ళీ ఎందుకు వస్తారా అనుకున్నా. కానీ ఆ రోజు ఇంకా నెక్స్ట్ డే వెళ్తే అసలు ఎలుక చనిపోయింది. చనిపోయిన తర్వాత ఇంకా రాలే. మరి ఆడ ఎలుకలు లేకున్నాయా తెలియదు, అది చనిపోయిందా లేదా తెలియదు, కానీ చనిపోయింది నా ముంగటైతే ఒకటి. ఇంకా మళ్ళీ రాలే ఇప్పటివరకు. అదే హోల్ ఉంది. స్టార్టర్ బాక్స్కి గడ్డి పెడుతుండే రోజు. నేను త్రీ డేస్ తీసిన, అట్లా త్రీ ఫైవ్ డేస్ తీసిన తర్వాత ఇంకా రాలే. మరి ఆ ఎలుక చనిపోయిందనో తెలియదు కానీ ఆడైతే ఎలుకలు రాలే. ఈడ మరి ఈ రూమ్ కాడ అయితే ఒక్క ఎలుక కూడా చంపలేదు. అలాంటివి నాలుగైదు చూసినా ఒక్కరోజు కూడా ఒకటి రాలే. ఇదంటే ఒకటే ఉన్నా చనిపోయింది రాలేదు అనుకుంటే లెక్క ఉంది. ఇక్కడ ఐదు ఉన్నాయి కదా, ఐదిట్లో ఒకదాని కూడా చంపలేగా. పెద్దవి వస్తున్నాయి, చిన్నవి వస్తున్నాయి, ఏవి రాకపోతున్నాయి తెలుసా? ఓకేనా గైస్, thank you, bye. నాకైతే ఫార్ములా సెట్ అయింది, నచ్చింది, మీకు చెప్పాలనిపించింది చెప్తున్నా. ప్రాబ్లం ఉన్నోళ్ళు ఇది ఫాలో కండి. Okay bye.